పండుగ నాడు కూడా పాత ముచ్చట్లేనా, కొత్త ముచ్చట్లేం చెప్పరా? ఎప్పుడు గీ లీడర్లు వాళ్ళ రాజకీయాలు అరెస్టులు కేసుల ముచ్చట్లేనా? ఇవాళ కూడా కొత్త ముచ్చట్లేం లేవా అని తిట్టుకోకుర్రి గీ ముచ్చటిన్నాక. ఎన్ని ముచ్చట్లున్నా నడమ నడమ ఈసొంటి ముచ్చటోటి శవన పడతనే మన మనసుకు తృప్తిగా అనిపిస్తుంది. ఇంతకు గా ముచ్చట ఏంటిది అని అంటే,
సోమవారం నాడు పొద్దుకాల అరెస్టు, మంగళవారం నాడు పొద్దుగాల బెయిలు. ఎవరికి అనుకుంటున్నారు? ఇంకెవరికి, కార్ పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నకు. సోమవారం నాడు పొద్దుకాల అప్పుడు టెన్ టీవీలో ఇంటర్వ్యూ కని వచ్చి అయిపో చేసుకుని ఆఫీసులకేంచి మెట్లు దిగుడే ఆలస్యం. అడ్డం తిరిగిర్రు, చుట్టూ ముట్టిర్రు, కార్లు వేసుకుని అవతల పడ్డారు. ఇక మాపంతా స్టేషన్లోనే ఉంచుకున్నారు. తెల్లారి గట్ల జడ్జి ముంగడికి తీసుకపోతే బెయిల్ ఇచ్చిర్రు కోర్టోళ్ళు. పోలీసోళ్ళు విచారణకు రమ్మని ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలే, ఇప్పుడైతే రెండు లక్షల రూపాయలు జరిమానా కట్టాలని కోర్టోళ్ళు ఆర్డర్లు వేసిల్లట ఎమ్మెల్యే సార్కు. కరీంనగర్ జిల్లా కలెక్టర్ ఆఫీసులో పెట్టిన డెవలప్మెంట్ మీటింగ్ లో షై పార్టీ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ సార్ తోని లొల్లికి దిగినందుకు చేసిన అరెస్ట్ ఇది. అనరాని మాటలన్నాడు, పది మందిలో పలసన చేసిండని ఎమ్మెల్యే సంజయ్ సార్ పోలీసు వాళ్లకు ఫిర్యాదైతే కౌశిక్ అన్న మీద మూడు కేసులు రాసిర్రు. కార్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ లకు పోయినందుకే గింత లొల్లికి దిగిండు అనేది షై పార్టీ వాళ్ళు అంటున్న ముచ్చట. మరి అంతకు మునుపు చాలా మంది ఎమ్మెల్యేలు షై పార్టీలో గెలిచిన వాళ్ళు కారెక్కిరు కదా సారు, అప్పుడేం అనకపోతీవి కదా, మరి ఏమో తీయరి కదంతా మనకెందుకు గాని బెయిల్ మీద బయటకు వచ్చినాక కౌశిక్ రెడ్డి అన్న ఏమంటుండో ఇనోరిగా.
ఇవాళ నేను పండుగ కాబట్టి ఇవాళ నేను రాజకీయాలు మాట్లాడొద్దు అనుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా రేపు పొద్దున హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా పూర్తి డీటెయిల్స్గా చెప్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కోర్టుని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. కోర్టు దాంట్లో కండిషన్ ఉంది, కరీంనగర్ టౌన్లో ప్రెస్ మీట్ పెట్టొద్దు అని. కాబట్టి మీ అందరు కూడా అర్థం చేసుకుంటారని కోరుకుంటూ.
పండుగ కాబట్టి రాజకీయాలు మాట్లాడతలేడట. అంతేకాదు కోర్టు కూడా కరీంనగర్లో ఏం మాట్లాడొద్దని చెప్పిందట. అందుకనే ఇక్కడ ఏం మాట్లాడను, హైదరాబాద్కు వచ్చినాక అన్ని పూసగుచ్చుతా అనుకొచ్చిండు కౌశిక్ రెడ్డి అన్న. మరి చూడాలే పట్నం వచ్చినాక ఏం మాట్లాడతాడు, ఏమేం ముచ్చట్లు చెప్తాడు అనేది కానీ ఎమ్మెల్యే అయినా కాంచి కార్ పార్టీ వాళ్ళకు షై పార్టీ వాళ్ళకు ఏ చిన్న లొల్లి అయినా అన్న లేని గానే కావట్లేదు పోండ్రి.